శరన్నవరాత్రుల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గాదేవిని ఈరోజు ఏ ఏ అలంకరణ చేస్తారు, అలాగే అంగరంగ వైభవంగా సాగుతున్న ఈ నేపథ్యంలో ఆరవ రోజు అమ్మవారు ఏ అలంకరణలో భక్తులకు దర్శనమివ్వాలనుకున్నారు, ఏ శ్లోకం చదువుకుంటే ఈరోజు మంచిది, ఏ రంగు వస్త్రాన్ని, ఏ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దేవి నవరాత్రుల్లో ఆరవ రోజు ఆరవ అలంకరణ అక్టోబర్ ఎనిమిది ఆశ్వీజ శుద్ధ షష్ఠి మంగళవారం. ఈరోజు అమ్మవారికి ఏ అలంకరణ చేస్తారు, అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, అమ్మవారికి ఇష్టమైన చీర, అలాగే అమ్మవారికి ఏ పూలతో పూజ చేస్తే అమ్మవారు ప్రసన్నరాలవుతుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే Bhakthi Dharma Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. శరన్నవరాత్రుల్లో ఈరోజు ఆరవ రోజు ఆరవ రోజు అమ్మవారి అలంకరణ. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. మహాలక్ష్మి దేవి అలంకరణలో అమ్మవారికి ఇరువైపులా గజరాజులు దర్శనమిస్తారు. అలాగే అమ్మవారు చతుర్భుజాలతో ఒక హస్తం అభయ హస్త ముద్రతో, మరో రెండు హస్తాలతో కమలాలు పట్టుకొని ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులను త్రిలోకాలను కాపాడుతూ ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈమె అత్యంత శక్తివంతమైనది. ఆరవ రోజు ఆరవ అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. అష్ట రూపాలతో అష్ట సిద్ధులతో ప్రసాదించే దేవత. రెండు చేతుల్లో కమలాలు ధరించి వరదాభయ హస్తాలని ప్రదర్శిస్తూ పద్మాసనిగా దర్శనమిస్తుంది ఆదిపరాశక్తి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో దర్శించి ఆ ఆదిపరాశక్తి రూపానికే మహాలక్ష్మి అలంకరణ జరుగుతుంది ఈరోజు. అమ్మ తన చేతిలో కనకధారను కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ మనం కూడా ఆ దివ్యమంగళ రూపాన్ని చూసిన వెంటనే ముద్రించుకునేలా ఉంటుంది ఆ దివ్యమంగళ రూపాన్ని. ఈరోజు అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని హృదయంలో స్థాపించుకుని అర్చించుకుంటే చాలు. అమ్మవారికి కమలాలంటే ఎంతో ఇష్టం. కమలంతో అమ్మవారికి పూజ చేస్తే కోరినంతనే కొంగు బంగారం చేస్తే శ్రీ మహాలక్ష్మి తల్లి ఈరోజు అమ్మవారికి ఎర్ర కమలాలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు కమలాలు. అటువంటిది ఈరోజు ఎర్రని కమలాలతో అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ సూక్తంతో, మహాలక్ష్మి అష్టోత్తరంతో, కనకధార స్తోత్రంతో అమ్మను ఈరోజు పూజించాలి. అమ్మవారికి ఈరోజు శ్రీ సూక్త సహితంగా సకల ఉపచారాలు జరిపి అర్చించుకొని అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి ఈరోజు నివేదించుకుంటే అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరిస్తారు. దీనికి ప్రతిరూపంగా విజయవాడ కనకదుర్గమ్మ గుడి పైన అష్టలక్ష్ములను స్థాపించారు. ఈరోజు అమ్మవారికి పూజలు చేస్తే ఇక దేనికి కొదవ ఉండదు. ఈరోజు అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం పారాయణం చేసుకుంటూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. నవరాత్రులు మొత్తం చేయలేని వారు కనీసం ఈ మంగళవారం రోజు మహాలక్ష్మి అలంకరణ రోజైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, ఇష్టమైన పువ్వులు, అలాగే ఇష్టమైన చీరలు సమర్పించి అమ్మను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిస్తే కోరిన కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. పాల సముద్రం మదించే సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. రెండు చేతుల్లో మాలలు ధరించి అభయ వరద హస్తాల ముద్రలతో ప్రదర్శిస్తూ గజరాజులు అమ్మవారిని సేవిస్తుండగా అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించింది. శ్రీ మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమస్త రూపమే మహాలక్ష్మి. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఐశ్వర్యప్రదాయిని అయిన లక్ష్మీదేవిని నవరాత్రుల్లో ఆరవ రోజు అలంకరణ చూసినా లేదా ఎవరైనా ఇంట్లో అమ్మవారిని అలంకరించుకున్నా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భూలోకంలో లక్ష్మీదేవి చూసినంతనే ప్రసన్నరాలవుతుంది. ఎవరైతే అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వారికి అనుకున్న కోరికలు ఐశ్వర్యప్రదాయిని అమ్మవారు. శంకరాచార్యుడు కనకధార స్తోత్రంతో కరుణించిన అమ్మవారు భూలోకంలో ప్రతి ఒక్కరి ఇంట కొలువై ఉంటుంది. కానీ కొంతమంది అమ్మవారిని నిర్లక్ష్యం చేస్తారు, మరికొంతమందిని అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారు డోలాసురుడు అనే రాక్షసుని వధించి శక్తి త్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మి ఉపాసిస్తే ఫలితాలు తత్వరిగా కలుగుతాయని అభయమిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవుల్లోనూ ఉండేది శ్రీ మహాలక్ష్మి స్వరూపమే. ప్రతి ఒక్కరూ అమ్మవారిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. దసరా నవరాత్రుల్లో ఆ దుర్గామాత ఒక్కొక్క రాక్షసుని అంటే ఈ భూమిపై ఉన్న చెడును తొలగించడానికి ఒక్కొక్క అవతారం ఎత్తింది. అటువంటిది ఈరోజు ఆరవ అలంకరణ, ఆరవ అవతారం శ్రీ మహాలక్ష్మి అలంకరణ, మహాలక్ష్మి అవతారం. డోలాసురుడు అనే రాక్షసుడు భయానకంగా ఉండేవాడు. అతని తాటికి దేవతలు కూడా తాళలేకపోతారు. అప్పుడు డోలాసురుడు రాక్షసుడు ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. అది చూసిన దేవతలంతా అమ్మవారిని ప్రార్థించగా ఆ దుర్గామాత ఈరోజు మహాలక్ష్మి అవతారంలో డోలాసురుడు అనే రాక్షసుని వధిస్తుంది. చెడుపై మంచి విజయం సాధించాలంటే నవరాత్రుల్లో అమ్మవారిని నవ విధాలుగా పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన వస్త్రం ముదురు గులాబీ రంగు చీర అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి ఇష్టమైన పువ్వులు ఎర్రని కమలాలు, ఎర్రని గులాబీలతో అమ్మవారికి లక్ష్మి లేదా మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం పూర్ణం బూరెలు, క్షీరాన్నం, పానకం, వడపప్పు ఇలా అమ్మవారికి ఇష్టమైనవి సమర్పించాలి. చివరగా మహాలక్ష్మి అష్టకంతో అమ్మవారికి మంగళహారతి ఇచ్చి హారతి ఇవ్వాలండి.